ఆత్మీయులైన యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ డాక్టర్ రాజేశ్వరిని, ఆయుర్వేద యోగా వైద్య నిపుణురాలిని. ఇవాళ కార్యక్రమంలో మనం మాట్లాడుకోబోయే టాపిక్ చాలా మందికి ఉపయోగపడేటువంటి టాపిక్. అదేంటంటే diabetes పేషెంట్స్కి ఆహారం గురించి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ముఖ్యంగా బ్రేక్ఫాస్ట్ టైంలో diabetes పేషెంట్స్ ఏ ఆహారం తీసుకుంటే బాగుంటుంది అనేది కన్ఫ్యూజింగ్గా అనిపిస్తుంది. ఎందుకంటే ఏది తిన్నా కానీ షుగర్ పెరగడం అనేది న్యాచురల్గా ఉంటుంది. మనం ఏం తీసుకున్నా కానీ, దోశలు వేసుకున్నా కానీ, ఉప్మా అయినా కానీ, ఏం తీసుకున్నా కానీ అందులో ఉండే కార్బోహైడ్రేట్స్ వలన diabetes వాళ్ళకి పెద్ద చాలా ఇబ్బంది అవుతుంది. అందుచేత వాళ్ళకి కొంచెం బ్రేక్ఫాస్ట్ గురించి సరైనటువంటి అవేర్నెస్ తీసుకొస్తే డెఫినెట్గా వాళ్ళకి త్రూ అవుట్ their day మంచి ఎనర్జీ ఉంటుంది. At the same time diabetes sugar levels పెరగకుండా అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ముఖ్యంగా బ్రేక్ఫాస్ట్ మీద ఇవాళ కాన్సన్ట్రేట్ చేద్దాం. సో బ్రేక్ఫాస్ట్ అంటే ప్రొద్దున్నే లేచిన దగ్గర నుంచి బ్రేక్ఫాస్ట్ టైం వరకు ఏం తీసుకోవాలి అనేది ఒక చిన్న షెడ్యూల్ మీకు ఇస్తే డెఫినెట్గా మీకు ఈ ఇన్ఫర్మేషన్ చాలా బాగా ఉపయోగపడుతుంది. మీ వరకు మీరు మీ ఇంట్లోనే మీరు diabetes ని కంట్రోల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవాళ వీడియోలో అది డిస్కస్ చేద్దాం. సో సాధారణంగా ఏంటంటే ఎవరైనా సరే ఉదయం లేచిన వెంటనే అర్ధాంజలి నీళ్లు తాగడం మంచిదని చెప్పేసి, 8 అంజలి నీళ్లు తాగడం మంచిదని చెప్పేసి ఆయుర్వేదంలో చెప్పబడింది. సో 8 అంజలి అంటే అంజలి అంటే ఇలాగనమాట, చెయ్యి ఇలా పట్టుకుంటే దోశలు అదే 8 అంజలి కింద తీసుకుంటాం. సో ఇలాంటివి 8 అంజలు నీళ్లు తాగాలి. 8 టైమ్స్ అంటే ఇంచుమించుగా ఒక 500 ml to 700 ml అవుతుంది. సో ఉదయం లేచిన వెంటనే అంత నీరు ఒక్కసారి తాగలేకపోయినా ఒక 250 ml చొప్పున ఒక 2-3 సార్లు బ్రేక్ తీసుకుని తీసుకోవచ్చు. ఆ త్రాగేది మీకు అవకాశం ఉంటే గోరువెచ్చటి మంచినీళ్ళు తాగండి. అంటే మరీ మరిగిన నీళ్ళు అక్కర్లేదు, జస్ట్ కొంచెం వేడెక్కితే సరిపోతాయి. కానీ చల్లటి నీళ్ళు మాత్రం తాగకూడదు. సో ముఖ్యంగా ఐస్ వాటర్ కానీ లేకపోతే ఫ్రిడ్జ్లో ఉన్న బాటిల్ తీసుకుని అప్పటికప్పుడు తాగేసేయడం, బాటిల్ ఇలా ఎత్తి పెట్టేసి తాగేయడం చేస్తుంటారు. సో అది చాలా రాంగ్. అలాగే మంచినీళ్ళు ఉదయం లేచి తాగినటువంటి మంచినీళ్ళు కూర్చుని తాగితే అవి మీ శరీరానికి బాగా ఉపయోగపడతాయి. సో అందుచేత గడగట గబగబా బాటిల్ ఎత్తేసేసి ఎదుటాలు చూస్తున్నారు కదా అని ఇంకా పోజులు కూడా తాగడం అనేది కరెక్ట్ కాదు. సో అందుచేత ఒక 200 ml to 250 ml మీరు అంతమించి తాగకపోయినా కంగారు లేదు, ఒక 10 నిమిషాలు బ్రేక్ ఇచ్చి మళ్ళీ తాగొచ్చు. సో ఈ రకంగా మంచినీళ్ళు ఉదయం లేచిన వెంటనే ఒక 2-3 సార్లు 200 to 250 ml తాగడం, వీలైతే కూర్చుని తాగడం ఇంకా మంచిది, వీలైతే గోరువెచ్చటి నీళ్ళు తాగడం కూడా చాలా మంచిది. మరీ వేడి నీళ్ళు అక్కర్లేదు, మళ్ళీ ఫ్రిడ్జ్లో నీళ్ళు అక్కర్లేదు. వేసవికాలం అయితే కుండలో నీళ్ళైనా ఓకే, మామూలు రోజుల్లో బిందెలో నీళ్ళు కానీ లేకపోతే కొంచెం వేడి చేసుకున్న నీళ్ళైనా ఓకే.
సో ఇది మంచినీళ్ళ గురించి. మంచినీళ్ళు త్రాగడం అయిపోయాక మీరు ఉదయం లేచిన వెంటనే చాలామందికి కాఫీ టీలు తాగడం అనేది అలవాటుగా ఉంటుంది. మీరు diabetes పేషెంట్స్ అయితే మాత్రం తప్పనిసరిగా కాఫీ టీలు పూర్తిగా మానేసేసేయండి, అందులో no doubt at all. So coffee addiction tea addiction, తలబద్దలైపోతుంది tea తాగకపోతాను, అసలు అలాంటివి చెప్పొద్దు. ఎందుకంటే మీరు టీ తాగినా కానీ కాఫీ తాగినా కానీ అందులో ఉండేటువంటి పాలు మంచిది కాదు, అందులో వేసుకునే షుగర్ ఇంకా మంచిది కాదు. కాబట్టి అవి రెండు పూర్తిగా మానేసేసేయండి. అవి రెండు కూడా diabetes పెరగడానికి దోహదపడతాయి. అలా కాకుండా మీరు ప్రొద్దున్నే లేచిన వెంటనే గ్రీన్ టీ అనేది ఈ మధ్య చాలామందికి అలవాటైంది. కానీ గ్రీన్ టీ కన్నా కూడా మీరు సింపుల్గా మీ ఇంట్లో మీరు చేసుకునేలాగా సింపుల్ ఆయుర్వేదిక్ మెడిసినల్ లీవ్స్ తోటి చేసుకోవచ్చు. అదేంటంటే తిప్పతీగ ఆకులను ఉపయోగించుకోవచ్చు, రావి ఆకులను ఉపయోగించుకోవచ్చు, బిల్వ పత్రాలు మారేడు దళాలు అంటాం కదా అవి ఉపయోగించుకోవచ్చు, లేదా ఏమీ లేకపోతే తులసాకులు వేసుకోవచ్చు, తమలపాకులు వేసుకోవచ్చు, అల్లం వేసుకోవచ్చు, అల్లం దంచేసి వేసుకోవచ్చు. సో ఈ రకంగా మీరు అన్నీ కలిపేసైనా చేసుకోండి, లేదా ఒకరోజు ఒకటి ఒకరోజు ఒకటి అలా మీ ఓపిక. అయితే 4 రోజులు కొన్ని రకాల ఆకులు, 4 రోజులు కొన్ని రకాల ఆకులు అలా మార్చి మార్చి అయినా వేసుకోవచ్చు. సో ఇప్పుడు చెప్పినటువంటి లిస్ట్ ప్రకారంగా తిప్పతీగ ఆకులు కానీ, రావి ఆకులు కానీ, లేకపోతే ఇంకా మనకి చుట్టూ దొరికేటువంటి తులసి ఆకులు కానీ, మారేడు ఆకులు కానీ, ఇలా ఇవన్నీ కూడా మీకు జామ ఆకులు కానీ, ఇవన్నీ కూడా మన చుట్టూ పెరిగేటువంటి మొక్కలు, చాలా చక్కటి ఔషధ మొక్కలు. సో ఆకులను తెచ్చేసుకుని పచ్చివి మీరు కట్ చేసేసి నీళ్ళలో వేసైనా మీరు కషాయంలాగా మరిగించుకుని తాగొచ్చు, లేదా అవి తెచ్చుకుని ఆరబెట్టేసేసుకుని సన్నటి పౌడర్ లాగా చేసేసుకుని దాన్నైనా సరే గ్రీన్ లీఫ్ టీ పౌడర్ లాగా వేసేసుకుని, గ్రీన్ టీ లాగా వేసేసుకుని అదైనా సరే మరగబెట్టుకుని తాగొచ్చు. ఇంకా అందులో మీకు ఇంకా ఎఫెక్ట్ కావాలంటే కొంచెం అల్లం కూడా దంచేసేసి ఆ నీళ్ళని మరిగించేసేసి తర్వాత ఈ ఆకులు వేసి అవి మూత పెట్టేసుకుని తాగేసేసేయండి. తర్వాత చల్లారి పెట్టుకుని తాగండి. సో ఇది బెస్ట్, కాఫీ టీల కన్నా కూడా ఇది బెస్ట్ రెసిపీ అవుతుంది. ఎందుకంటే ఇవన్నీ కూడా ఇందులో తిప్పతీగ diabetes కి చాలా బాగా పనిచేస్తుంది, అలాగే మారేడు పత్రాలు diabetes కి చాలా బాగా పనిచేస్తాయి. తర్వాత ఇంకేంటంటే తులసాకులు కూడా diabetes కి బాగా పనిచేస్తుంది. అల్లం అందరికీ యూనివర్సల్గా అందరికీ సరిపోయేటువంటి మెడిసిన్. సో ఈ రకంగా మీరు మంచి లీఫ్ గ్రీన్ టీని మీకు మీరే మీ ఇంట్లో మీ చుట్టూ దొరికేటువంటి గుడిలో దొరికేటువంటి ఆకులు తెచ్చుకుని తయారు చేసుకోవచ్చు. అది ఫస్ట్ ఇంపార్టెంట్ పాయింట్. అది మీరు తాగలిగితే 1 కప్ అయినా ఓకే, లేదా 200 ml అయినా ఓకే. 100 ml to 200 ml తీసుకోండి. అది తాగాక అప్పుడు మీరు బ్రేక్ఫాస్ట్ ఏంటనేది ఆలోచించుకోండి. ఈ లోపల ఎలాగో యోగాకి ఒక 30 to 40 minutes yoga కేటాయించుకోండి. అది ఎండ తగిలేలాగా, సూర్యరశ్మి తగిలేలాగా వాకింగ్ చేసినా ఓకే, లేదంటే ఒక అరగంట సూర్య నమస్కారాలు కానీ, లేకపోతే ఉత్థాన పాదాసన అని ఇలాగ స్పెషల్గా diabetes పనికి వచ్చే ఉన్నాయి కదా, పవనముక్తాసనం, ఇవన్నీ కూడా diabetes వాళ్ళకి బాగా పనిచేస్తాయి కాబట్టి అలాంటి ఆసనాలు వేసుకోండి. అది అయిపోయాక అప్పుడు బ్రేక్ఫాస్ట్ గురించి ఆలోచిస్తే అన్నిటిలోకి బ్రేక్ఫాస్ట్కి రెడీ చేసుకునే లోపల మీరు తీసుకోవాల్సింది సలాడ్స్ కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రతి మనిషికి ఆ టైంకి ఎక్సర్సైజ్ చేసి ఎంత చేసేసరికి 8 o'clockకి మంచి ఆకలేస్తూ ఉంటుంది. సో ఆ టైంలో కడుపు నిండడం అనేది చాలా ఇంపార్టెంట్. సో టేస్ట్ కోసం ఒక్కదాని గురించి ఆలోచించకుండా కడుపు నిండాలి అంటే మీకు ఫైబర్ ఎక్కువగా ఉండేటువంటి సలాడ్స్ చాలా మంచిది. అన్నిట్లోకి సలాడ్స్లోకి చాలా ఈజీ ఏంటంటే క్యారెట్ అనమాట. సో క్యారెట్ని ఇలాగా సన్నగా తురిమేసేసుకుని దీన్ని ఇలా నవ్వులుకుంటూ మీరు ఇలాగా డైనింగ్ టేబుల్ పెట్టుకుని ఇది నవ్వులుకుంటూ నెక్స్ట్ బ్రేక్ఫాస్ట్ ప్లాన్ చేసుకోండి. ఆ బ్రేక్ఫాస్ట్ ఏంటంటే ఫైబర్ ఎక్కువగా ఉండేలాగా చూసుకోండి. సో ఫైబర్ ఎక్కువగా ఉండే బ్రేక్ఫాస్ట్ ఏంటనేది ఆలోచిస్తే సలాడ్స్ తర్వాత రాగులు సంబంధించిందంతా కూడా ఫైబర్ బాగుంటుంది, జొన్నలు కూడా ఫైబర్ బాగుంటుంది, అలాగే ముడి గోధుమల్లో కూడా ఫైబర్ బాగుంటుంది, ముడి బియ్యంలో కూడా ఫైబర్ బాగుంటుంది, అలాగే ముడి బియ్యంతో చేసినటువంటి ఇడ్లీలు కూడా ఫైబర్ బాగుంటుంది, దోశలు కూడా ఫైబర్ బాగుంటుంది. సో అందుచేత diabetes పేషెంట్స్ ఏది తీసుకున్నా కానీ ఫైబర్ సరిపడా ఉండేలాగా, అంటే పీచు పదార్థాలు బాగుండేలాగా చూసుకోవాలి. పీచు పదార్థం సరిపడా లేకపోతే మీకు వెంటనే షుగర్ లెవెల్స్ బాగా పెరిగిపోతాయి. షుగర్ లెవెల్స్ పెరిగిపోవడం వల్ల మీకు శక్తి అంతా కూడా సరిపోక తర్వాత చెమటలు పట్టేసేసి ఆ రోజు పని అంతా కూడా డిస్టర్బ్ అవుతుంది. అందుచేత తప్పనిసరిగా మీరు తీసుకున్నటువంటి ప్రతి ఆహారంలోనూ, అంటే ప్రతి పూటలోనూ కూడా ఫైబర్ బాగుండేలాగా ప్లాన్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. సో ఫైబర్ ఏది బాగుంటుంది అనేది ఆలోచిస్తే ముడి బియ్యంలో ఫైబర్ బాగుంటుంది. అలాగే తర్వాత ముడి బియ్యంతో పాటుగా మీకు ఇంకా జొన్నల్లోనూ మంచి ఫైబర్ ఉంటుంది, రాగుల్లోనూ ఫైబర్ ఉంటుంది, తర్వాత ముడి గోధుమల్లోనూ ఫైబర్ ఉంటుంది. సో ఇవి చూసుకోవాలన్నమాట, ఇవి ఉండేలాగా చూసుకోవాలి. అందుకని ముడి బియ్యంతో చేసినటువంటి దోశలైనా మీకు బాగానే సూట్ అవుతాయి. ఒకటో రెండో దోశలు తినండి, ఎక్కువ తినకూడదు. ఇదివరకు 4 తినేవాళ్ళం, ఇదివరకు అర డజన్ తినేవాళ్ళం కదా అని అసలు ఆలోచనే వద్దు. ఇప్పుడు మన పొట్టకి, మన పనికి, మన ఎనర్జీకి, మనకున్న health ప్రాబ్లమ్స్కి ఒకటి చాలు. మహా టేస్ట్ బాగుందనుకుంటే ఇంకొకటి తినండి అంతే, రెండో దానికి మించి అసలు ఎట్టి పరిస్థితుల్లో తినకూడదు. సో అందుచేత రెండే దోశలు తినండి, రెండే ఇడ్లీ తినండి. అలాగే ఉప్మా అయినా సరే గోధుమ రవ్వ ఉప్మా కానీ జొన్న రవ్వ ఉప్మా కానీ ఇంతే తీసుకోండి. లేదా మిక్స్డ్ రవ్వ కూడా దొరుకుతుంది ఇప్పుడు, దాంతోటైనా కానీ మీరు ఉప్మా చేసుకుని తీసుకోవచ్చు. సో ఉప్మాలో కూడా ఆయిల్ కూడా మీరు ఆర్గానిక్ ఆయిల్ అయినటువంటి కొబ్బరి నూనె కానీ, నువ్వుల నూనె కానీ, పల్లీ నూనె కానీ ఆర్గానిక్ మాత్రమే వాడండి. బయట దొరికేటువంటి ప్యాకెట్స్లో oil nothing but poison. So అందుకని అస్సలు వాడొద్దు. అలా కాకుండా ఆర్గానిక్గా ఉండేటువంటి ఆయిల్స్ మాత్రమే మనకి, అంటే దేశవాళీగా గానుగుల్లో దొరుకుతున్న ఆయిల్ ఉంది కదా, అలాంటి ఆయిల్ మాత్రమే తీసుకుని వాడుకోండి. ఆయిల్ తోటి కొంచెం నెయ్యి కూడా వేసుకున్నా పర్వాలేదు. ఉప్మా లాగా చేసుకుంటే ఏంటంటే అది మీకు కడుపు నిండుతుంది, తొందరగా ఆకలి లేకుండా ఉంటుంది, ఎక్కువ దాహం కూడా అనిపించదు. అలా కాకుండా బయట షాప్స్లో హోటల్స్లో దొరుకుతుంది కదా అని పునుగులని, బజ్జీలని, పూరీలని ఇలా నానా రకాలుగా ఆయిల్స్తో చేసినవన్నీ కూడా దొరుకుతున్నాయి కదా అని తిన్నారంటే మాత్రం మీకు షుగర్ కంట్రోల్ చేయడం ఎవరి వల్ల కాదు. షుగర్తో పాటుగా ఇంకా అదర్ ప్రాబ్లమ్స్, వెయిట్ పెరుగుతారు, తర్వాత హైపోథైరాయిడిజం ప్రాబ్లం వస్తుంది, గ్యాస్ట్రిక్ అల్సర్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి, అల్టిమేట్గా చాలా health ప్రాబ్లమ్స్ వస్తాయి బయట టిఫిన్స్ ఇలాంటి ఆయిల్ ఫుడ్స్ తీసుకోవడం వలన. దాంతోపాటుగా మాట్లాడితే దాహం వేస్తూ మీ పనికి కూడా డిస్టర్బెన్స్గా ఉంటుంది. ఎందుకంటే ఆయిల్ ఫుడ్స్ ఎర్లీ మార్నింగ్ తీసుకోవడం వలన త్రూ అవుట్ డే థర్స్టీ feeling ఎక్కువ ఉంటుంది. అందుచేత అలా కాకుండా ఇంట్లో చేసుకున్న ఇడ్లీ కానీ, 2 దోశలు కానీ, లేదా 2 చపాతీలైనా ఓకే. ముడి గోధుమ పిండి మీరే మరబెట్టించుకుని వాడుకోండి. పాత రోజుల్లో మరి ఎలా అయితే అన్నీ మరబెట్టించుకుని వాడుకున్నామో మళ్ళీ అలాంటి లైఫ్ స్టైల్ అలవాటు చేసుకోవాల్సిందే. మార్కెట్లో దొరుకుతుంది కదా అని గోధుమ పిండి తెచ్చుకున్నా, మైదా పిండి తెచ్చుకున్నా, ఏ పిండి అయినా సరే అది నథింగ్ బట్ కెమికల్స్తో కూడినటువంటి పాయిజన్. సో అందులో ఏముంటుందనేది మనకు తెలియదు. అందుచేత అస్సలు మీరు బయట కొనేవి ఏమి నమ్మొద్దు. మీ ఇంట్లో మీరు చేసుకోవడం అనేది బెటర్ ఆప్షన్. ఏమీ లేకపోతే కొంచెం మజ్జిగన్నం తినేసేసి వెళ్ళిపోండి. ముడి బియ్యంతో చేసినటువంటి అన్నం ఉంటుంది కదా, అది మజ్జిగన్నం తినేయండి. ఎలాగో వేసవకాలం వచ్చిందంటే ప్రొద్దున్నే రాత్రి అన్నంలో కొంచెం మజ్జిగ వేసేసుకుని అది తోడుపెట్టుకున్నది అది ప్రొద్దున్నే తీసుకోవడం వల్ల మీకు diabetes కి చాలా మంచిది. తర్వాత వేసవి తాపాన్ని కూడా తగ్గించుకోవచ్చు, ఒంట్లో వేడిని కూడా తగ్గించుకోవడం వల్ల diabetes కూడా కంట్రోల్లోకి వస్తుంది. సో ఈ రకంగా మీరు బ్రేక్ఫాస్ట్ని సింప్లిఫైడ్గా, ఫైబర్ ఎక్కువగా ఉండేటువంటి విధంగా, కార్బోహైడ్రేట్స్, క్యాలరీస్ అన్నీ కూడా బ్యాలెన్స్డ్గా ఉండేలాగా ప్లాన్ చేసుకుంటే ఇటువంటి ఫుడ్ మీకు diabetes తగ్గడానికి 100% ఉపయోగపడుతుంది. దాంతోపాటుగా మీకు through out day energy levels కూడా బాగుంటాయి. కాబట్టి ఈ రకమైనటువంటి డైట్ ప్లాన్ తప్పనిసరిగా ప్రతి ఒక్కళ్ళు ఆలోచించండి. 11 గంటలకి ఆకలి వేస్తుంది అనుకుంటే చక్కగా అల్లం వేసి కరివేపాకు వేసుకున్నటువంటి మజ్జిగ మీతో పాటు ఒక బాటిల్లో ఉంచుకోండి. అది మీరు 11 గంటలైతే ఒక గ్లాస్ తాగితే సరిపోతుంది. ఇంకా కొంచెం ఆకలి ఎక్కువ ఉన్న వాళ్ళు దానిమ్మ పండు గింజలు కానీ జాంకాయ ముక్కలు కానీ దగ్గర పెట్టుకుంటే 11 గంటలకి అవి 2 పళ్ళ ముక్కలు తినేసేసి కొంచెం మజ్జిగ తాగితే సరిపోతుంది. ఎందుకంటే వర్క్ని బట్టి ఆకలిని బట్టి కూడా మనం ప్లాన్ చేసుకోవాలి. ఎందుకంటే ఆ ఆకలి ఎక్కువ వేసినప్పుడు పని చేయాలన్న పని మీద కూడా ధ్యాస ఉండదు, ఇబ్బంది పడతారు. సో ఆకలి అనేది కూడా మనకి ఒక రకమైనటువంటి ఆరోగ్యానికి శుభసూచకం. ఆ మంచిదే కదా అని చెప్పేసి పిచ్చి పిచ్చిగా నానా రకాల చెత్త తిని ఉన్న ఆరోగ్యం పాడు చేసుకోకుండా ఇలాంటి డైట్ ప్లాన్ అనేది మీరు ప్లాన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా దీంతో పాటుగా ఒకవేళ బ్రేక్ఫాస్ట్కి ఇవన్నీ అవకాశం లేదనుకోండి, సింపుల్గా రాగి జావ తీసుకోండి. సో రాగి పిండి మరబట్టించేసుకుని దాంతో జావలాగా చేసేసుకుని దానిలో కొంచెం మజ్జిగ కొంచెం ఉప్పు వేసుకుని తాగేస్తే శుభ్రంగా ఒక 250 ml to 400 ml తాగేస్తే ఇంకా అస్సలు మీకు 1 వరకు ఆకలి ఉండదు, కావాల్సినంత ఎనర్జీ ఉంటుంది, చాలా బాగుంటుంది. వేసవి వచ్చేదంతా వేసవికాలం కాబట్టి వేసవి తాపం తగ్గించుకోవడానికి మనకి ఎండలోకి వెళ్ళినా శరీరం ఇబ్బంది పడకుండా ఉండేలాగా ఈ రాగి జావ చాలా బాగా పనిచేస్తుంది. కాబట్టి ఈ రకమైనటువంటి జొన్న జావ కానీ రాగి జావ కానీ తీసుకుంటూ బ్రేక్ఫాస్ట్కి అవకాశం ఉన్నప్పుడు అలా ప్లాన్ చేసుకోండి. లేదు మీకు అవకాశం ఉంటే రాగి జావ తీసుకోవచ్చు, ఒక ఇడ్లీ కూడా తీసుకోవచ్చు. అప్పుడు బ్యాలెన్స్డ్ ఫుడ్ అవుతుంది, అందులో అన్నీ ఉంటాయి. తర్వాత రాగులు సంబంధించినటువంటి కూడా మన ఆహారం తీసుకోవడం వల్ల diabetes ఎలా కంట్రోల్లో ఉంటుంది, దాంతోపాటుగా మీకు మోకాళ్ళ అరుగుదల కూడా రాకుండా ఆరోగ్యం బాగుంటుంది. సో మోకాళ్ళ అరుగుదల రాకుండా ఉండాలన్నా, మోకాళ్ళు సర్జరీ వరకు వెళ్లకుండా ఉండాలన్నా కూడా ఈ రాగి జావ అనేది ఫస్ట్ చిన్నప్పటి నుంచి అలవాటు చేసుకోవడం వల్ల చాలా మంచిది. సో ఇటువంటి మన ఆహారపు విధానాలన్నీ కూడా మన ఆరోగ్యానికి ఉపయోగపడేలాగా, మన ఆహారం తీసుకోవడం అనేది టేస్ట్ కోసమే కాదు ఆరోగ్యం కోసం అనేది అందరూ కూడా అర్థం చేసుకుంటే diabetes లో కూడా మనం చక్కటి మంచి ఆహారం తీసుకుంటూ కడుపు నిండా ఆహారం తీసుకుంటూ diabetes ని తగ్గించుకునేలాగా చేసుకోవచ్చు. మరో మంచి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. Until then take care. Thank you.